హాయ్ అండి, welcome to Deep Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. మీరు ఎంతగానో అడుగుతున్న ఇడ్లీ పాత్రలు, బిర్యానీ పాట్స్, అలాగే పోత గిన్నెలు, స్టోరేజ్ డబ్బాలు ఇవన్నీ కూడా వచ్చేసాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెజర్మెంట్స్ కప్స్ కూడా వచ్చాయి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తామండి. ఫస్ట్ వచ్చేసి స్టోరేజ్ బాక్సెస్ అండి. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి చూడండి. స్మాల్ సైజ్ నుంచి మనకు వచ్చాయండి. చాలా బాగున్నాయి చూడండి. ఈ విధంగా అయితే స్ట్రాంగ్గా వస్తున్నాయండి. చాలా మందంగా వచ్చాయి మనకి. మనకి మూత కూడా చూడండి, లిడ్ కూడా చాలా బాగా వచ్చింది. స్ట్రాంగ్గా ఉన్నాయండి. హెవీ వెయిట్ అయితే వస్తున్నాయండి ఇవి. ప్లెయిన్లో కూడా మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటాయండి. మనకి ఇది స్టార్టింగ్ సైజ్ అండి. హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తుందండి. 500 పడుతుంది. హెవీ క్వాలిటీ అండి, చాలా బాగున్నాయి. బ్రాస్లోనే ప్యూర్ క్వాలిటీలో వచ్చాయండి. 500 అండి. మనకి పావు కిలో పడుతుందండి ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సైజు 600 అండి. ఇది వచ్చేసి మనకి హాఫ్ కిలో వరకు పడుతుందండి. ఇది హైట్ వచ్చేసి 6 ఇంచెస్ వరకు వస్తుందండి. 5.5 6 ఇంచెస్ వరకు. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 700 పడుతుందండి. 6 ఇంచెస్ వస్తుందండి. మనకి వెడల్పు కూడా ఎక్కువ వస్తాయండి, వెయిట్ ఎక్కువ వస్తాయి సైజ్ పెరిగే కొలదిని. 700 పడుతుంది. మనకి ఒక 700 గ్రామ్స్ వరకు పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 1 కేజీ వరకు పడుతుంది. 900 పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసి. మనకి ఇది హైట్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ ఇది పెద్ద సైజ్ అండి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి 1050 పడుతుంది. ఇది మనకి హైట్ వచ్చేసి 7.5 ఇంచెస్ వస్తుందండి. ఇలా సెట్ కింద తీసుకోవచ్చండి ఎవరికన్నా కావాలంటేని. చాలా బాగున్నాయి చూడండి. ఇలా 5 వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కాఫీ మేకర్ అండి. ఇవి కూడా చాలామంది అడిగారు. ఇది కూడా స్ట్రాంగ్గా వస్తుందండి, హెవీ క్వాలిటీ. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుందండి. ఇది కూడా స్ట్రాంగ్గా ఉంది. మనకి ఇది హైట్ వచ్చేసి 6 ఇంచెస్ వచ్చిందండి. పై వరకు చూసుకుంటే 7 ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ అండి. ఇవి కూడా చాలామంది అడిగారండి కావాలని. ఇప్పుడైతే మన దగ్గరికి స్టాక్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇడ్లీ పాత్ర అండి. న్యూ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. మనకి ఇదంతా కూడా పైన హ్యామర్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. ఈ విధంగా అయితే వస్తుందండి మనకి. లోపల కూడా చూడండి చాలా బాగా వచ్చింది. మనకి ఈ విధంగా 4 వస్తున్నాయండి. ఇలా స్టాండ్ కింద వస్తుందండి. ఈ విధంగా 4 వస్తున్నాయి చూడండి. టోటల్ 16 ఇడ్లీస్ అయితే వస్తాయండి మనకి. 16 ఇడ్లీలు వస్తాయి. ఒక్కొక్క ప్లేట్కి వచ్చేసి మనకి 4 వస్తాయండి. చాలా బాగుంది. బ్రాస్ అండి, చాలా హెవీ క్వాలిటీలో వచ్చింది. మనకి లోపల దీనికి వచ్చేసి టిన్ కోటెడ్ వస్తుంది చూడండి. హ్యాండిల్ కూడా ఇది చాలా మందంగా వచ్చిందండి, చాలా బాగుంది. మనకి లిడ్ కూడా పైన ఈ విధంగా వస్తుంది చూడండి. హోల్స్ వచ్చాయండి ఇక్కడ. మనకి ఆవిరి బయటకు పోవడానికి హోల్స్ కూడా వచ్చాయి. చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ. ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఇడ్లీ పాత్ర ప్రైస్ వచ్చేసి 5200 పడుతుందండి. అలాగే మనకి హెవీ వెయిట్లో వస్తుంది. ఇంచుమించుగా 2.5 కేజీ వరకు వస్తుందండి. చాలా బాగుంది ఫినిషింగ్ కానీ అంతా కూడాని. మనకి లోపల కూడా టిన్ కోటెడ్లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండిల్స్తో సహా చాలా బాగా వచ్చాయి. పట్టుకోవడానికి కూడా వీలుగా ఉందండి. ఓన్లీ 5200 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బిర్యానీ పాట్ అండి. పెద్ద సైజ్ అండి. మనకి కేజీ రైస్ కంటే ఎక్కువగానే ఉడుకుతుందండి. ఈ విధంగా వస్తుంది చూడండి. లోపల టిన్ కోటెడ్ వస్తుంది, చాలా బాగుంది. మనకి లిడ్ కూడా మనకి ఇలా క్లోజ్ అవుతుందండి. మనకి ఆవిరి బయటకు పోకుండా ఈ విధంగా అయితే వస్తుంది. చుట్టూరుని ఎడ్జు ఈ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇది 2250 రూపీస్ పడుతుందండి. ఇది కూడా మనకి హెవీ వెయిట్లో వస్తుంది. మనకి మెజర్మెంట్స్ చూసుకుంటే విత్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందండి. హైట్ వచ్చేసి 5.5 ఇంచెస్ వస్తుంది. చాలా పెద్ద సైజ్ అండి ఇది కూడాని. మనకి పోత గిన్నెలండి ఇవి, పోత గుండుగులు అని కూడా అంటారు. చాలా హెవీ వెయిట్ వస్తాయండి. ఇది వెయిట్ వచ్చేసి మనకి 1600 గ్రామ్స్ అలా వస్తుందండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది చూడండి. ఫినిషింగ్ అంతా కూడా బాగా మందంగా వస్తాయండి. ఇది మనకి ఇంచుమించుగా 2 లీటర్స్ వరకు పడుతుందండి. వాటర్ కెపాసిటీ వచ్చేసి 1750 రూపీస్ పడుతుందండి. ఇందులో పెద్ద సైజ్ కూడా ఉందండి. మనకి ఇది విత్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. 6.5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. హైట్ కూడా 5 ఇంచెస్ వస్తుందండి. ఇందులో పెద్ద సైజ్ అండి. ఇది 2.5 3 లీటర్స్ వరకు పడుతుందండి. ఇది ఇంకా పెద్ద సైజ్ మనకి. ఇది మనకి 2.3, 2.4 కేజీ వరకు వస్తుంది. హెవీ వెయిట్ అండి. 2300 పడుతుందండి. మనకి ఇది 3 లీటర్స్ వరకు పట్టొచ్చు, 2.5 3 లీటర్స్ వరకుని. మనకి ఇది విత్ వచ్చేసి 8 ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసి 5.5 వస్తుందండి. ఇవైతే చాలామంది అడిగారు పెద్ద సైజులోని, చాలా బరువు వచ్చాయండి, బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెజర్మెంట్ కప్స్ అండి. ఈ కప్స్ కూడా చాలామంది అడిగారు, మంచి ఫినిషింగ్లో వచ్చాయండి ఇవి కూడాని. మనకి ఇది వచ్చేసి పావు కిలో అండి, పావు కిలో పడుతుంది. ఇవి చాలామంది అడిగారు ఇలా సైజెస్ కూడాని. చాలా బాగుంది చూడండి. ఇది 550 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. విత్ వచ్చేసి 3 ఇంచెస్ వచ్చింది. 550 రూపీస్ అండి. ఇందులో నెక్స్ట్ సైజ్ అండి ఇది 750 రూపీస్ పడుతుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి హాఫ్ కిలో అండి. హాఫ్ కిలో కొలుచుకోవచ్చండి. మనకి ఇది 5.5 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి 3.5 ఇంచెస్ వస్తుంది. హైట్ 5.5 ఇంచెస్ అండి. ఇది పెద్ద సైజ్ అండి. మనకి కిలో మెజర్మెంట్ అండి. ఇది కిలో కొలుచుకోవచ్చు దీంతో. మనకి హైట్ వచ్చేసి 6.5 ఇంచెస్ వరకు వస్తుందండి. విత్ వచ్చేసి ఇంచుమించుగా 4.5 ఇంచెస్ వరకు వస్తుంది. 3 సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా ప్రీమియం క్వాలిటీ అండి ఇవి. లోపల కూడా చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇలా 3 సైజెస్ వచ్చాయండి. పావు కిలో, హాఫ్ కిలో, కిలో అండి ఇవి కూడా మనం పాలు అది కాచుకోవచ్చండి, లేదంటే కర్రీస్ అది కూడా చేసుకోవచ్చు వీటిలోని. చాలా బాగున్నాయి చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి కూడా మనకి బాగానే వస్తున్నాయండి, బరువులోనే వస్తున్నాయి. లోపల టిన్ కోటెడ్ వస్తుందండి. ఇది మనకి 1.5 లీటర్ కెపాసిటీ పడుతుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. విత్ వచ్చేసి 7.5 ఇంచెస్ వచ్చింది. వీటికి లిడ్ కూడా కావాలంటే ఇస్తామండి. ఈ లిడ్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. లిడ్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడుతుందండి. ఇందులో పెద్ద సైజ్ కూడా వచ్చిందండి. ఇది ఇంచుమించుగా 2 లీటర్స్ వరకు పడుతుంది. మనకి ఇది హైట్ వచ్చేసి 5.5 అండి. విత్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 1150 రూపీస్ అండి. ఇవి మనం పాయసాలు అది చేసుకోవడానికి కూడా ఖాళీగా ఉంటాయండి. చాలా బాగున్నాయి.
వచ్చేసి మనకి కడాయి అండి. మనకి హ్యాండిల్ లేకుండా వచ్చింది. మనం ఏమన్నా ఫ్రైలా చేసుకోవడానికి బాగుంటుందండి. మనకి ఒక 2-3 మెంబర్స్ వరకు చేసుకోవచ్చండి. ఓన్లీ 1100 పడుతుంది. చాలా బాగుంది చూడండి. ఓన్లీ 1100 అండి. మనకి విత్ వచ్చేసి 9 ఇంచ్ వరకు వస్తుందండి. ఇందులోనే మనకి హ్యాండిల్తో కూడా వచ్చిందండి. కొంచెం ఇది హెవీ వెయిట్ ఉంది. ఇది కూడా 2-3 మెంబర్స్కి సరిపోతుందండి. మనకి 00 సైజ్ వస్తుంది. చాలా బాగుంది చూడండి ఇది కూడా. ఇది ప్రైస్ వచ్చేసి 1350 అండి. మనకి కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చింది ఇది. ఇది కూడా మనకి 9 ఇంచెస్లో వస్తుందండి. చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటికి గరిటెలు అండి. ఇది పొడవుగా వచ్చింది చూడండి గరిట. మనకి కొంచెం బిర్యానీ వాటికి అది కూడా సరిపోతుందండి. కొంచెం హ్యాండిల్ పొడవుగా వచ్చింది. మనకి ఇంచుమించుగా 11.5 ఇంచెస్ వస్తుందండి. మనకి ఇది ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ పడుతుందండి. బిగ్ సైజ్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంచు ప్లేట్లు అండి. చాలామంది అడుగున్నారు. ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ చేసామండి. చాలా మందంగా అయితే వచ్చాయి. చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి 10 ఇంచెస్ వస్తుందండి. 1550 రూపీస్ పడుతుంది. వెయిట్ కూడా బాగానే ఉన్నాయండి. హెవీ వెయిట్ అయితే వచ్చాయి. చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి 10 ఇంచెస్ వస్తుంది. అదేవిధంగా మనకి కంచులో గ్లాసులు కూడా వచ్చాయండి. వాటర్ గ్లాసులు 250 ml పడతాయండి. చాలా మందంగా ఉంది చూడండి గ్లాస్ కూడా. 600 పడుతుందండి. ప్యూర్ కంచండి. నెక్స్ట్ ఇందులోనే మనకి బౌల్స్ కూడా వచ్చాయండి. బౌల్ కూడా చూడండి ఎంత బాగుందో. 500 పడుతుందండి. సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. చాలా బాగుంది. మనకి ప్లేట్ కాస్ట్ 1550 అండి. బౌల్ కాస్ట్ 500, గ్లాస్ కాస్ట్ వచ్చేసి 600 అండి. ఇవి మనకి మిల్క్ కానీ రైస్ వండుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతాయండి. కొంచెం పొడవు మోడల్లో వస్తున్నాయి. షేప్ అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడాని మనకి ఇది వాటర్ కెపాసిటీ వచ్చేసి 1.5 లీటర్ వరకు, 2 లీటర్స్ పడుతుందండి. స్మాల్ సైజ్ వచ్చేసి మనకి 950 రూపీస్ అండి. హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తుందండి. మనకి విత్ వచ్చేసి 6.5 ఇంచెస్ వచ్చిందండి. వీటికి కూడా మనకి ఈ లిడ్స్ అయితే అడ్జస్ట్ అవుతాయండి. చిన్న సైజువి 180 రూపీస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇందులో పెద్ద సైజ్ కూడా ఉందండి. మనం రైస్కి అది యూజ్ చేయొచ్చు. చాలా బాగుంది చూడండి. ఇది మనకి ఒక 3 లీటర్ కెపాసిటీ పడుతుందండి. మిల్క్ వచ్చేసి వాటర్ కెపాసిటీ అయినా సరే 1250 రూపీస్ అండి. ఇది హైట్ వచ్చేసి మనకి 6 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి 7 ఇంచెస్ వస్తుందండి. వీటికి కూడా లిడ్స్ ఉన్నాయండి. 250 రూపీస్ అండి లిడ్ కాస్ట్ వచ్చి. మనకి ఈ విధంగా సెట్ అయింది చూడండి.